నమస్కారం అండి. ఈనాటి కమ్మని కథ పేరు కనువిప్పు కలిగించిన కష్టం. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. ఒక ఊరిలో రాము, సోము అనే ఇద్దరు ఉండేవారు. వారిద్దరూ చిన్ననాటి నుంచి మిత్రులు. రాము అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మంచిగా మాట్లాడతాడు. ఎవరైనా కష్టంలో ఉంటే తన వంతు సహాయం చేసేవాడు. కానీ సోము దానికి పూర్తిగా వ్యతిరేకం. ఎవరితోనూ సరిగా మాట్లాడు, ఎవరికైనా కష్టం వస్తే పట్టించుకునేవాడు కాదు. ఒకనాడు రాము, సోము వేరే ఊరు వెళ్ళి తిరిగి వస్తుండగా దారి మధ్యలో వాగు ఒక్కసారిగా ఉప్పొంగింది. నీటి ప్రవాహంలో చిక్కుకున్న రాము, సోము సహాయం కోసం గట్టిగా కేకలేశారు. వారి అరుపులు విన్న కొందరు వాగు వద్దకు వచ్చారు. కొట్టుకుపోతున్న వారిని కాపాడటం చాలా కష్టంగా ఉంది. కానీ తమకు ఎన్నోసార్లు సహాయం చేసిన రామును ప్రాణాలకు తెగించైనా కాపాడాలి అనుకున్నారు. ఎంతో కష్టపడి రామును ఒడ్డుకు చేర్చారు. సోము ప్రవాహంలో కొట్టుకుపోయాడు. చివరికి ఒక కొమ్మ పట్టుకుని ప్రాణాలు కాపాడుకున్నాడు. ఇంతకాలం తాను చేసిన తప్పేమిటో తెలుసుకున్నాడు సోము. అప్పటి నుంచి అందరితోనూ మంచిగా ఉండేవాడు. ఈ కథ వల్ల మనకి తెలిసే నీతి, చేసిన మంచి ఊరికే పోదు. కాబట్టి ప్రతి మనిషి మంచి చేయడానికి సంకల్పించాలి. సమాప్తం.